కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ కస్టమర్ సర్వీస్ ఫోన్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ వన్ త్రీ ఫైవ్ సెవెన్ ఫైవ్ నేనున్నా నేను బతుకున్నంత వరకు నీకుంటేది శిల్పం నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ కరీంనగర్ నేను మేనిల్ అయితే నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూడడం జరిగింది ఆ వీడియోలో ఒక మహిళ ఒక పెద్ద ఆయనను పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ చాలా ఎమోషనల్ అవుతుంది అంటే అది చూసిన తర్వాత వీడియో కాస్త నాకు నేను ఎమోషనల్ అయిపోయినా ఆటోమేటిక్ గా నాకు భూస్వంశ వచ్చింది అంటే రోమాలు లెక్కబడి అంటారుగా అట్లా అనిపించింది అది చూస్తే నేను చూసుకుంటా మా నాన్న ఎవరి దగ్గరికి అవసరం లేదు అని చెప్పేసి ఆ మహిళ కంట తగ్గ పెడుతూ తండ్రిని ఎవరైతే ఆ పెద్ద ఆయన వాయిస్తున్నారో ఆ మహిళ తండ్రి అవుతుంది సో గట్టిగా పట్టుకొని ఒక చిన్న పిల్లాన్ని మనం ఎత్తుకుంటే ఎంత ముద్దుగా ఎంత ప్రేమగా మనం ఆప్యాయంగా దగ్గర తీసుకుంటామో అట్లా ఆప్యాయతగా తీసుకొని మాట్లాడుతుంది అట్లా ఏడుస్తుంది మైదా సో అతను నా వీడియో గురించి చాలా ఎంక్వైరీ చేయడం జరిగింది ఇది ఎక్కడ జరిగింది అసలు ఏంటి అని చెప్పేసి ఆరాధ్య విధానం అని చెప్పి కాస్త బ్యాక్గ్రౌండ్ లో దీని గురించి తెలుసుకున్నాం తెలుసుకుంటే అది మన కరీంనగర్ చిన్నటువంటి స్పందన అనాథ వృద్ధాశ్రమం నడిపిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు మన అందరికీ సుపరిచితలే ఎందుకంటే గతంలో మనం సుమంతి ఒక కథనాన్ని ప్రచారం చేసిన తర్వాత ఒక ప్రభుత్వ పాఠశాలలో టాయిల్స్ కూడా కట్టేయడం జరిగింది చాలా మంచి కార్యక్రమాలు చేసుకుంటారు వృద్ధాశ్రమంలో కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఆయన ఎంతో మందిని అన్నాదారులను ఆ అట్లా చేస్తుంటారు సో ఇదంతా ఆ ఒక మూడు నెలల కింద ఇదంతా స్టోరీ జరిగినట్టుగా తెలుస్తుంది మూడు నెలల కింద మన కరీంనగర్ రాష్ట్రంలో ఒక వృద్ధుడు ఉన్నట్టుగా ఆయన పోలీసులు సమాచారం అందిస్తే ఆయన వెళ్ళి తీసుకోవడం జరిగింది తర్వాత ఒక మూడు నెలల తర్వాత ఇదంతా జరిగింది తర్వాత ఆ వృద్ధుడు ఎక్కడైతే వాళ్ళ మహిళ ఆ వాళ్ళ కూతురు దగ్గర వెళ్ళిన తర్వాత ఈ సీన్ అంతా కూడా జరిగిందట అసలు ఏం జరిగింది ఆ బస్ స్టాండ్ దగ్గర ఎందుకు కట్టించాడు ఆ వృద్ధుడు తర్వాత ఏం జరిగింది మళ్ళీ వాళ్ళ కొడుకులు ఉన్నప్పుడు కూడా ఎందుకు పట్టించుకోకుండా ఆయన బస్ స్టాండ్ దగ్గర ఎందుకు తిరుగుతున్నాడు కరెండాల్లో అని మాట్లాడదాం అన్న ఒకసారి అన్న సో మనకు అందరికి తెలిసిన వ్యక్తే శ్రీనివాస్ డాక్టర్ ఆర్ఎపి డాక్టర్ పని పనిచేస్తుంటారు మంచి మంచి సామాజిక కార్యక్రమం చేస్తుంటారు అసలు చెప్పండి ఆ పేరు ఏంటిది మీకు ఎక్కడ కనిపించాడు జరిగిన సంగతి ఏంటి అసలు ఓకే అందరికీ నమస్కారం మేము గత నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా వెల్చాల గ్రామంలో అనాథర్ ఉదం నడిపిస్తున్నాం అయితే మాకు ఏంటంటే మేము పోలీసుల నుంచి మా బస్టాండ్ నుంచి ఫోన్ వచ్చింది సరే ఇట్లా మరి ఒక బస్ స్టాండ్ లో ముసలి ఆయన ఉన్నాడు పాపం ఎవరు లేరట చిన్న చిన్న దెబ్బలు కూడా దాక్కున్నాయి అని చెప్పి మాకు అక్కడ పోలీసులు మాకు బస్ స్టాండ్ నుంచి కాల్ చేసి ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడొచ్చిందన్న కాల్ త్రీ మంత్స్ టూ త్రీ మంత్స్ మధ్యలో అయితే మేమేం ఏం అంటే మేము ఇంటర్నెట్ బస్ స్టాండ్ కి వెళ్ళినాం బస్ స్టాండ్ కి పోయిన తర్వాత ఆయన చూసాం చూసిన తర్వాత ఆ చెప్పిండు ఆయన ఏంటంటే మాకు ఇట్లా ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు వాళ్ళు చూసుకుంటలేరు నన్ను ఇట్లా ఇంట్లోకెళ్ళి కొట్టి పంపించారు ఓకే అని చెప్పేసి ఆయన అక్కడ పోలీసుల సమక్షంలో చెప్పిండాయి ఓకే చెప్పిన తర్వాత మరి సరే మేమైతే ఇట్లా మాది అనాథాశ్రమం మరి ఇట్లా కొడుకులు బిడ్డలు ఉంటే మళ్ళీ వాళ్ళతోనే ఇబ్బంది అవుతా అంటే లేదు లేదు వాళ్ళ ఆల్రెడీ మమ్మల్ని ఇంతకెళ్ళి కట్టేసిరు అని చెప్పింది అన్నట్టు చెప్పిన తర్వాత సరే మరి ఎవరికైతే మనం మనం మంచిగానే ఒక ఆశ్రం పెట్టినాం పాపం ఇట్లా ఇట్లాంటి లా పాపం ఇన్ని బాధలు పడద్దు ఆయన లాస్ట్ చివరి ఏజ్లు ఉన్నాడు డెబ్బై సంవత్సరాలు ఉంటాడు కావచ్చు సరే అలాంటి ఏజ్ లో మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి మంచిగా మేము ఆశ్రమం తీసుకొచ్చినాం మంచిగా స్నానం పోషం ఫుడ్ పెట్టినాం ఇట్లా రోజు రోజుకి ఏంటంటే కొంచెం ఉంటే టాబ్లెట్స్ ఇచ్చినా అవన్నీ సెట్ అయిపోయి ఇక రెండు మూడు నెలల తర్వాత ఇప్పుడు ఉంటుంటే మనకు రోజు రోజుకి ఇంత ఫ్రెండ్షిప్ పెరుగుతాయి కదా ఆయనతో కూడా మనకి ఏంటంటే పరిచయాలు పెరుగుతాయి ఎక్కడ ఉంటారు ఏంది అని అవన్నీ అడిగితే ఆయన చెప్పింది అన్నట్టు ఇల్లు మాది అన్మకుండా మాకు ఇట్లా కొడుకులు ఉన్నారు బిడ్డలు ఉన్నారు కానీ కొడుకులు బిడ్డలకు తెలియకుండానే బయటకు వచ్చింది అన్నట్టు కొడుకులు అయితే వెళ్ళగొట్టి బిడ్డలకు తెలియకుండానే బయటకు వచ్చింది ఎందుకంటే ఈ కాలంలో కొడుకులు పట్టించుకోపోతే బిడ్డలు ఎట్లా చూసుకుంటారని కొంతమంది తల్లిదండ్రులు అనుకుంటారు ఫీలింగ్ అదే ఉద్దేశం ఏం చెప్పాలి నేను బిడ్డలకు చెప్పేసి బయట వచ్చిన తర్వాత ఆ స్టోర్ అంతా మాకు చెప్పిన తర్వాత కనీసం ఆయన ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు బట్టలు తెచ్చుకోవాలి ఆధార్ కార్డు తెచ్చుకోవాలి ఏం తెచ్చుకోవాలి అసలు ఎవిడెన్స్ ఏ మనకి ఇప్పుడు జనరల్ గా ఏంటంటే మనకి ఆశ్రమంలో ఎవరైనా చనిపోతే కూడా మేము అంత క్రియలు చేస్తాం చేసినప్పుడు ఏంటంటే ఆధార్ కార్డు పెట్టుకుంటేనే మనకు డెత్ సర్టిఫికేట్ గానీ ఎవరైనా సరే గ్రామ పంచాయతీ అక్కడి నుంచి ఇస్తారు అయితే ఏంటంటే మేము ఇట్లే రోజు రోజు మరి తాత మరి మీ ఇల్లుంటే చెప్పండి పోదాం మనం ఏదైనా ఆధార్ కార్డు ఏదైనా ఉంటే తెచ్చుకుందాం లేకపోతే మీలతో మాట్లాడదాం మరి అని చెప్పేసి నేను ఆయనతో మాట్లాడితే సరే బిడ్డ ఒకసారి పోదాం అని చెప్పేసి పోయిన పోదాం అని అన్నాడు కానీ నాకు కొంచెం పని ఒకరు వల్ల పోలేదు ఫస్ట్ తర్వాత పోదాం అని చెప్పేసి నిన్న నిన్నగాక వెళ్ళడం జరిగింది ఓకే ఈ రెండు మూడు రోజుల కిందట వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ అక్కడ పోయాం పోయిన తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళు ఉన్న ఇల్లు తాళమేసింది ఉంది సరే వేరే కాడ ఉంటారు అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ మాకు ఏం చేశారు అంటే అడ్రస్ చెప్పారు అడ్రస్ చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడికి పోయి అక్కడికి పోయిన తర్వాత వాళ్ళందరూ ఆ వాళ్ళు ఉన్నారు వాళ్ళ కొడుకు వాళ్ళకి ఇట్లున్నారు ఉన్నారు వాళ్ళ కొడుకు వాళ్ళు వచ్చారు వచ్చిన తర్వాత అరే మేము చూసినాం మాది అని అన్న తర్వాత ఆయన ముసలి ఆల్రెడీ ఎమోషనల్ గా చెప్పేసిండు మీరే మమ్మల్ని బయటకు వెళ్ళి కొట్టారు కదా మీరు ఎట్లా చూస్తారు అని అన్న తర్వాత అలా బిడ్డ కూడా లోకల్ ఉంటది లోకల్ ఉంటది కాబట్టి ఆమె కూడా ఈ చుట్టుపక్కల మన ఇక్కడ అక్కడ ఏంటంటే ఇద్దరు ముగ్గురు మంది జమ అవుతారు మనం వాళ్ళ బిడ్డ కూడా చెప్పారు మీరు చూసిన వీడియో ఏంటంటే అలా బిడ్డ వచ్చిన తర్వాత ఫస్ట్ అలా నాన్న చూసిన తర్వాత ఎమోషనల్ అయిన వీడియో డైరెక్ట్ పట్టుకుని ఏడుస్తుంది పట్టుకుని ఫస్ట్ అలా బిడ్డకి ఈ చుట్టుపక్కల ఎవరైతే సమాచారం ఇచ్చారో ఫస్ట్ ఆమె రాగానే ఫస్ట్ అలా నాన్న పట్టుకొని ఇచ్చిన వీడియో అది అంటే అంత ఎమోషనల్ గా ఫీల్ అయింది అన్న ఫీల్ అయిపోయి కొడుకులు లేకపోయినా సరే నేను చూసుకుంటా నేను నేను బతుకున్న రోజులు మా నాన్న మంచిగా చూసుకుంటా అనేది ఆమె మాట్లాడితే నాకు కూడా నిజంగా సంతోషం అనిపించింది అంటే ఈ కాలంలో కొడుకులు కాదన్న బిడ్డ అట్లా దగ్గర తీసుకొని నేను బతుకున్న రోజులు నేను చూసుకుంటాను అన్నదంటే నాకు కూడా సంతోషం అనిపించింది అంటే కొడుకులు కూడా పట్టించుకునే ఈ తరుణంలో కూతురు అంటే ఒక పెళ్లి అయిన తర్వాత ఎక్కువ ఎందుకంటే కూతురికి ఉన్నప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు వాళ్ళ అత్తమామ భర్తల వల్ల తండ్రి మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా చాలా మంది వ్యక్తం చేయలేకపోతారు డైరెక్ట్ గా చెప్పింది నేను తీసుకొచ్చిన కూడా అలా అలా ఓకే చాలా మంది ఒప్పుకోరు ఇప్పుడు ఆమె ఒప్పు ఆమె తండ్రి కాబట్టి అలా కూడా చెప్పిపించింది ఆమె ఓకే ఆ నువ్వు నేను ముసలైన అల్లుడేమని మరి అల్లు కూడా మాట్లాడు అంటే అల్లుడు కూడా చెప్పిండే ఏ రా మా ఇంటికి రాన్న చూసిన తర్వాత సీన్ ఏమనిపించిందట అంటే మీ దగ్గరకి ఎక్కువ ఎట్లాంటి కేసులు వస్తుంటాయి తన కొడుకులు ఇలా మెయిన్ ఏంటంటే ఇప్పుడు సమాజంలో ఎక్కువ అయితే చాలా మంది కొడుకులో ప్రయాటిస్తారు అవును కొడుకులో ప్రయాటిస్తారు కానీ కొడుకులు ఏందని కొడుకులకు లేకపోతే కొడుకులను ఇంకా కొడుకులకి సంపాదించాలి అవును బిడ్డకేముంది ఇప్పుడు మనం సంపాదించిన దానిలో ఇరవై లక్షలు ముప్పై లక్షలు మరి అలాంటప్పుడు ఇక్కడ ఇద్దరు కొడుకులు ఉన్నా చూడండి వేరే ఇంటికి పోయిన అమ్మాయి తన్నది కదా అవును మరి అట్లాంటి పోయిందంటే మనం కూడా ఇప్పటికైనా కొంచెం అవేర్నెస్ వచ్చి బిడ్డలు ఒక రకంగా కొడుకులు ఒక రకంగా అందరినీ సమానం ఇప్పుడు కూడా ఈ జనరేషన్ లో కనీసం ఇప్పటికైనా జనాలు కావచ్చు పేరెంట్స్ కావచ్చు మార్త మంచిది బిడ్డను ఒకలా కాకుండా కొడుకును ఒకలా కాకుండా చూస్తే ఆ మహిళ పేరు ఐడియా ఉందన్న మీకు ఎందుకంటే మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉందా మహిళ పేరు ఏ ఉంది చెప్పచ్చు పేరు దేవిక సో దేవిక గారికి నిజంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి అంటే కన్న తండ్రే కదా నేను థ్యాంక్స్ చెప్తారంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లో అట్లా ఏం లేదండి కన్నా కొడుకులే వాళ్ళు చేస్తున్నారు కూతులు కూడా చాలా పీసు మనం చూసినాము కూడా ఆస్తుల కోసం ఎంత గడిబిడి గోడలు పెట్టుకోవడం కానీ ఇలాంటి తరుణంలో వాళ్ళ తండ్రిని చూడగానే ఒక చిన్న పిల్లడిని ఏడుస్తూ నాన్నీ చూసుకుంటా నేను వెళ్ళగొట్టను మంచిగా చూసుకుంటాను ఏడ్చుకుంటూ ఆప్యాయంగా తీసుకుంది నిజంగా దేవికి గారి థ్యాంక్స్ చెప్తూ విధంగా ఎవరైతే ఎక్కడైనా సరే ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అనాథ కూతులు కనిపిస్తే చాలు ఆ శ్రీనివాస్ బొమ్మ కళ్ళు చెందినటువంటి ఆర్ఎంపి డాక్టర్ శ్రీనివాస్ గారు దగ్గరుండి తీసుకెళ్ళి వాళ్ళ అనాశ్రంలో వాళ్ళని పెడుతూ వాళ్ళు బాగోలు చూస్తున్నారు మీరు కూడా మనసే థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్స్ అండ్ సో ఇదండి మొత్తానికి పరిస్థితి ఆ ఎవరైనా సరే అటు కొడుకులు కావచ్చు కూతుళ్ళు కావచ్చు ఇందాక అన్న చెప్పినట్టుగా తారతమ్యాలు లేకుండా సందర్భంలో అప్పుడు జనరేషన్ అంత తెలియదు కాబట్టి టెక్నాలజీ అది లేదు కాబట్టి కొడుకులోకి ఒకలాగా కూతురులో ఒకలాగా చూసుకునే వాళ్ళు కొడుకుకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం చదివించే విషయంలో కావచ్చు ఏదైనా సరే సో జనరేషన్ మారిపోయింది అంత చేంజ్ అయిపోయింది ఇప్పుడు ఆడవాళ్ళు కూడా దూసుకెళ్తున్నారు ముందుకు కంటే ఎక్కువ సో అలాంటి తారతమ్య భేదం లేకుండా చిన్నప్పటి నుండి ఈ జనరేషన్లో అయినా కూడా మంచిగా చూసుకోవాలని చెప్పేసి మనకు ఈ స్టోరీ చేసిన తర్వాత అయితే నాకు అర్థమైంది కెమెరా పర్సన్ పెట్టిన ప్రవీణ్ తో అనిల్ సుమన్ టీవీ కరీంనగర్ సుమన్ టీవీ స్టూడెంట్